Hi friends, welcome to Chinnitalli vlogs. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ ఈ బొమ్మలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇవి చిన్న చిన్న కుండీలు అనమాట. ఈ విధంగా మనం షోకేజ్లో డెకరేట్ చేసుకోవటానికి అయితే ఈ కుండీలు అయితే వాడతారు. ఈ కుండీల్లో ఉన్నటువంటి మొక్కలు కూడా రియల్ ప్లాంట్స్ అనమాట. ఇవైతే నేను ఇట్లా డెకరేట్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశానండి. ఇవైతే కొరియర్ అయితే వచ్చింది, తీసుకున్నాను. ఇందులో మొత్తం ఫోర్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనకి ఇంట్లో డెకరేషన్ చేసుకోవటానికి, షోకేజ్లో పెట్టుకోవటానికి, ఇట్లా చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెట్టుకుంటే మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. చాలా మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ కుండీలే కాకుండా ఈ కుండీలో పెట్టుకునే మొక్కలు కూడా నేనైతే ఆన్లైన్లో అయితే ఆర్డర్ అయితే పెట్టుకున్నానండి. ఇవి మనకి పార్సిల్ కూడా వచ్చింది కదా. ఇవి వీటి వీటిని చూడండి వాళ్ళు ఎంత నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారో. మట్టితో పాటు టిష్యూ పేపర్లో చుట్టూ అయితే మనకి పార్సిల్ అనేది పంపించారనమాట. మనము ఇంట్లో చిన్న చిన్న మార్పులు అనేది ఈ విధంగా చేసుకుంటూ ఉంటే మనకి ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇదిగో చూసారా, ఇవి ఇవి మనం ఓన్లీ ఇంట్లోనే చాలా ఇంట్లోనే మనం పెంచుకునే మొక్కలు. వీటికి మనము డైలీ కూడా నీళ్లు పోయాల్సిన అవసరం అయితే లేదండి. రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అసలు విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మా అమ్మకి ముందు మొక్కలంటే చాలా ఇష్టం, పిచ్చి అనమాట. అది ఎలాంటి మొక్క అయినా కానీ ఇంట్లో పెంచాలి అని చెప్పేసి మా అమ్మ చాలా ఇష్టపడుతుంది. అందుకోసం మెయిన్ మా అమ్మ కోసం అనే చెప్పి ఈ మొక్కలు అనేది బుక్ చేసామన్నమాట. మీలో ఎంతమందికి ఇట్లా మొక్కల్ని పెంచడం అంటే ఇష్టమో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీగా యాక్టివేట్ చేసుకోండి. ఇదిగో చూసారు కదా, నేను ఈ విధంగా అయితే ఆన్లైన్లో బుక్ చేసిన మొక్కలండి ఇవన్నీ కూడా మొత్తం ఫోర్ ప్లాంట్స్ అనమాట. ఇవి ఇవి కూడా మనకి ఈజీగా బతికేస్తాయి అన్నమాట. ఇవి వాళ్ళు కూడా మనకి మంచి వేర్లతో అయితే పంపించారు. ఇదిగో చూసారు కదా, ఇదేంటి కొమ్మలా ఉంది కదా, ఇది మనకి మినిమం వన్ మంత్ అయితే టైం పడుతుంది అనమాట. మనకి ఇది నీళ్ళలో ఉండటం వల్ల వేళ్ళు వస్తాయి, అట్లానే పువ్వులు కూడా పోస్తాయండి ఈ కొమ్మకి. ఇది వచ్చేసి మెయిన్ ఇదేనమాట. మనకి కోకో పిట్టు మట్టి కలిపి మనము ఈ కుండీల్లో అయితే పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే అనమాట నేను ఆన్లైన్లో బుక్ చేసినటువంటి కుండీలు. మనకి మధ్యలో హోల్ కూడా ఉంటుంది కుండీలకి. ఎందుకు అంటే మనము కొంచెం లైట్గా వాటర్ అనేది స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి కదా. ఒకవేళ మనకి వాటర్ ఎక్కువైనా కానీ ఈ ఈ హోల్లో నుంచి కారిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ కుండీలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా మనకి చాలా క్యూట్గా ఉన్నాయండి. చాలా చిన్న చిన్న కుండీలు. మనం ఓన్లీ చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవటానికి మాత్రమే ఈ కుండీలు అనేది ఉపయోగపడతాయి అన్నమాట.
నేనైతే ఈ కోకో పిట్టు మట్టి అనేది బాగా మిక్స్ చేసి అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ మనము కోకో పిట్టు ఈ మట్టి కలిపిన ఈ మిశ్రమాన్ని కుండీల్లో కొంచెం కొంచెంగా అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఏం అంటే మనకి కుండీని బొమ్మను బట్టి మనం ప్లాంట్ అనేది ఇందుట్లో పెట్టుకుందాం. ఎందుకంటే ఇందులో కొంచెం పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి కదా, సో దాన్ని బట్టి మనమైతే అడ్జస్ట్ చేసి పెట్టేసుకుందాము. ఈ ఒక పక్కన మా పాప అయితే ఎంత డిస్టర్బ్ చేస్తుంది అంటే నేను పెడతాను నేను పెడతాను అని చెప్పేసి మొక్కలను అయితే చాలా డిస్టర్బ్ చేస్తుంది. మమ్మల్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది. నన్ను వీడియో కూడా తినేయట్లేదు అనమాట. తనకి కూడా మా అమ్మని చూసిన తర్వాత మొక్కలంటే బాగా ఇంట్రెస్ట్ వచ్చేసింది. నేను పెడతాను నేను పెడతానని కూడా వస్తుంది. నేనేమో పక్కన అరుస్తున్నాను, ఆగమ్మ ఆగమ్మ అంటే ఆగుతుందా? అస్సలు ఆగట్లేదండి ఈ పిల్ల మాత్రం. ఇదిగో ఫస్ట్ అయితే ఈ చిన్న మొక్క అయితే పెట్టేస్తుంది. ఫ్రెండ్స్, ఇట్లాంటి చిన్న చిన్న మొక్కలు మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. డెకరేషన్ ఐటెంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. మనం షోకేజ్లో పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా అయితే పెట్టుకోవచ్చు. ఇట్లా మనం మొక్క పెట్టేసుకున్నాక ఇంకొంచెం ఈ కోకో పిట్టు మట్టి అనేది బాగా పెట్టేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందామండి. సేమ్ ఇదే విధంగా మిగతా మొక్కలు కూడా పెట్టుకుందాము. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. చిన్న చిన్న కుండీలు కాబట్టి ఇట్లా వేలుతో అయితే పెట్టేసుకుంటున్నాము. ఇదిగో చూసారు కదా, ఫైనల్గా మనకి మొక్క అనేది ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఇంకో కుండీలో కూడా మనం మట్టి అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇందులో కూడా ఇంకొక మొక్క అయితే ఉంది కదా, ఇది కూడా అయితే పెట్టేసేసుకుందాము. ఇవి ఓన్లీ క్రోటన్సే కాబట్టి మనం ఇంట్లో ఈజీగా బతుకుతాయి. ఇవి కూడా మరీ పెద్దవి అవ్వవండి, ఇదే సైజులో ఉంటాయి అన్నమాట మొక్కలు. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది కదా. సో వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? నేను ఎంత కష్టపడి వీడియో చేస్తున్నప్పుడు మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను, మంచి మంచి కంటెంట్తో అయితే చేస్తాను అనమాట. ఈ విధంగా అయితే మనం మొక్కలు అయితే పెట్టేసుకున్నాం కదా. కానీ నేను ఇంకో పెద్ద మొక్క అయితే ఉంది కదా, అది కూడా పెడదాం అనుకున్నాను. కాకపోతే ఈ కుండీలు అయితే సరిపోలేదన్నమాట. మొక్క పెద్దగా ఉంది, బొమ్మ కనిపించట్లేదు. అందుకని చెప్పేసి వేరే మొక్కలు తీసుకుందాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇదిగో చూసారు కదా, ఫైనల్గా అయితే ఈ విధంగా మనము మొక్కలు అనేది సెట్ చేసేసుకోవటమేనండి. ఇదిగోండి, ఈ కుండీలో పెడదామని చూసాను కానీ అవ్వలేదన్నమాట. ఈ విధంగా మొత్తం నాలుగు బొమ్మలు అయితే తీసుకున్నాను. ఇందులో వచ్చేసి మనం లైట్గా అయితే వాటర్ అనేది వేసుకుందాము. ఇది ఇక్కడ మా పాప చూడండి ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేసేస్తుంది. ఇదిగోండి, ఇదే అన్నమాట పెద్ద మొక్క. దీన్ని పెట్టడానికి అయితే ప్లేస్ లేదు, దీనికోసం మళ్ళీ వేరే సపరేట్ కుండీ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇన్ని మొక్కలకు వచ్చేసి మనం లైట్గా అయితే వాటర్ అనేది పోసుకుందామండి. ఎందుకంటే మొక్క పెట్టిన వెంటనే వాటర్ అనేది వేయాలి కదా. మా అమ్మకి ఎంత ఇష్టం అంటే మొక్కలు, కూరగాయ మొక్కలు ఏంటి ఏ మొక్కలైనా పెంచేస్తుందండి. మా అమ్మ చేతితో పెడితే అంత బాగా బతుకుతాయి మొక్కలు కూడా. ఇదిగో మా పాప నీళ్లు చూడండి మొక్కలకి ఎలా వస్తుందో.
తన వాటర్ బాటిల్లో పోసుకొని పోస్తుంది. ఆ మొక్కకు నీళ్లు పోయటమేమో కానీ కింద పోయటమే ఎక్కువైపోయింది. ఇట్లా ఎక్కువ వాటర్ పోయకూడదు, కొంచెమే వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇట్లా వాటర్ పోసేసుకొని నేను ఒక నైట్ అంతా అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇట్లా పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే నేను ఎక్కడ సెట్ చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, నేను ఇది ఈ ఈ థ్రెడ్స్తో చేసింది. నేను దీంట్లో ఇట్లా పెట్టుకుందామని చెప్పేసి కొన్నాను అనమాట. ఇది వాల్ స్టాండ్ లాగా అయితే బాగుంటుంది కదా, మనం డెకరేషన్ ఐటమ్స్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదిగోండి, నేను ఈ కుండీలు కొంద కూడా ఇదే పర్పస్ కోసమే ఇది కూడా ఇందుకే తీసుకున్నాను. చాలా బాగుంది కదా, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఫైనల్లీ ఇదేనండి నేను ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.